ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటుంది, చాలా రోజుల నుంచి one rupee coins, తామర గింజలు, చిట్టి గాజులు ఇవన్నీ ఎలా క్లీన్ చేయాలి అని అడుగుతున్నారండి. సో దానికన్నా ముందు ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చేసిన ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చాలామంది ఈ దివాళీకి one rupee coins కానీ, లేదు అంటే తామర గింజలు కానీ, లేదు అంటే చిట్టి గాజులు కానీ, లేదు అంటే గోమతి చక్రాలు కానీ, లేదంటే పసుపు gavvalu కానీ, లేదంటే గురువింద గింజలు కానీ, ఇవన్నీ ఐటమ్స్ అనేవి చాలామంది తీసుకుంటారండి. సో తీసుకునేటప్పుడు వీటిని ఎలా మనం శుభ్రం చేసుకుని పూజలో వాడాలి. ఎప్పుడైనా ఐటమ్ ఇలాంటి ఐటమ్స్ అనేవి మనం తెచ్చుకునేటప్పుడు మనం శుభ్రం చేసుకుని పూజలో పెట్టుకోవాలి, పూజలోనైనా మనం వాడుకోవాలి అష్టోత్తరానికి. అది పూజ అయిపోయాక కూడా ఇంకొక రకంగా కూడా మనం క్లీన్ అనేది చేసుకోవాలి. అట్లీస్ట్ మనం మీరు పూజ చేసే ముందు కాకపోయినా కనీసం నార్మల్ తడి మనం బట్టతో తుడిచేసుకున్నా నెలకు ఒకసారైనా మనం శుభ్రం అనేది చేసుకోవాలి. జనరల్గా అమావాస్య అనేది నెలకు ఒకసారి వస్తుంది కాబట్టి చాలామంది అలా పూజకి అనేది ఎలా వాడుకోవాలి ఈచ్ అండ్ ఎవ్రీ అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను, ఎలా క్లియర్గా మనం వాష్ చేసుకొని మనం పూజలో పెట్టుకోవాలి అనేది. కంపల్సరీగా మట్టుగా నేను చూపించిన ప్రకారంగా క్లీన్ చేయండి. ఫస్ట్ టైం మట్టుకు మీరు కొనుక్కొని తెచ్చుకున్న ప్రతి ఒక్క మట్టుగా ఈ రకంగా నేను చూపించినట్టుగా వాష్ చేయండి. ఎందుకంటే దానికి negative energy అంటే పది మంది చేతులు మారి వచ్చిన శక్తి అనేది, దాని నెగిటివ్ శక్తి అనేది చాలా చాలా ఉంటుందండి. ఈ రకంగా వాష్ చేసి మనం పెడితే మనకు ప్రతిఫలం అనేది వస్తుందండి. ముందుగా మనం ఒక బౌల్ అనేది తీసుకుంటామండి. ఆ బౌల్లో ఉప్పు అనేది వేసుకుంటాం. ఆ ఉప్పు కూడా క్రిస్టల్ ఉప్పేనండి, గడ్డు ఉప్పు మాత్రమే వాడాలి. గడ్డు ఉప్పు కొంచెం వేసుకొని మనం ఈ చక్రాలు, పసుపు gavvalu, మెయిన్ one rupee coins ఇప్పుడు చాలామంది కొంటారండి. కొంతమందికి కొత్త coins అయినా మనం ఈ రకంగా వాష్ చేసుకోవాలి. పాత coins కూడా కొంతమంది గ్యాదర్ చేస్తారండి. అంటే ఫైవ్ రూపీస్ కానీ లేదంటే టెన్ రూపీస్ కానీ అక్కడ ఏది అవైలబుల్లో ఉంటే అదన్నీ గ్యాదర్ చేస్తారు. కొత్త coins అయినా కూడా వేరే చేతులు అనేవి మారుతాయండి, చేతులు వేరే చేతులతో అని పట్టుకుంటారు. ఈవెన్ మన షాప్స్లో కూడా మనం వెళ్ళినా కూడా వాళ్ళు one rupee coins ప్యాకెట్స్ కూడా ఇస్తారండి. మీకు అలాగా కొత్త నార్మల్ అంటే నార్ పాతవే one rupee coins ఎవరైనా ప్యాకెట్స్ కావాలి అంటే మన పూజా స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు అవైలబుల్ లేరు, దొరకట్లేదు అంటే మన పూజా స్టోర్లో ప్యాకెట్స్ ఉన్నాయండి, కావాల్సి తెచ్చుకోవచ్చు. నేను కూడా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నానండి. సో అందుకే మీకు నేను చెప్తున్నాను. నేను అనుకోకుండా ఎవరో వచ్చి ఎవరో కస్టమర్ వచ్చి ఇచ్చారంట. సో అందుకని చెప్పి అది అలా ప్యాకెట్స్ కావాలి, అలాంటి ప్యాకెట్స్ కూడా మనం శుభ్రంగా తప్పకుండా, ఎందుకంటే అవి ఆల్రెడీ వాడినవి, పది మంది చేతులు మారినవి కాబట్టి మనం ఉప్పు వాటర్తో మనం శుభ్రం చేసుకొని అవి ఎండబెట్టుకొని అది కొంచెం మనం బట్ట మీద వేసి ఒక ఫ్యాన్ కింద పెట్టుకొని తర్వాత మనం పూజలు అనేవి వాడుకోవాలి. ఈవెన్ గోమతి చక్రాలు కానీ, లేదు అంటే పసుపు gavvalu కానీ, లేదంటే తెలుపు gavvalu కానీ, లేదంటే చిట్టి గాజులు కానీ, ఇవన్నీ ఈ రకంగా మొదటగా మనం ఫస్ట్ టైం వాష్ చేసేటప్పుడు మట్టుకు ఇంటికి వచ్చేటప్పుడు ఈ రకంగా వాష్ అనేది చేసుకొని మనం పూజలు అనేది వాడుకోవాలి. పెట్టి పూజ చేసుకునే వాళ్ళు పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా గోమతి చక్రాలు కొనకపోయినా, లేదంటే చిట్టి gavvalu కానీ, లేదు అంటే పసుపు gavvalu కానీ, తెలుపు gavvalu కానీ, ఏదైనా ఈ రోజు కానీ రేపు కానీ కొనుక్కుంటే చాలా మంచిదండి. అంటే ఉదయం సాయంత్రం పూజ, రేపు కూడా లక్ష్మీ పూజ సాయంత్రం పూజ కాబట్టి మార్నింగ్ కొనుక్కొని మనం సాయంత్రం శుభ్రంగా వాష్ చేసుకుని పూజలో పెట్టుకోవచ్చండి. అదేవిధంగా పోక చెక్కలు కానీ, పోక గణపతి కానీ, లేదంటే ఏకాక్ష నారియలు కానీ, లేదంటే అక్షయఫల్ కానీ, లేదంటే దక్షిణామూర్తి శంఖం కానీ, ఇలాంటివి ఏదైనా ఇలాంటి ఐటమ్స్ ఏవైనా ఈ రెండు రోజుల్లో కూడా కొనుక్కుంటే చాలా చాలా మంచిదండి. మంచి మనం సాయంత్రం శుభ్రంగా ఉప్పు వాటర్తో కడిగి మనం పూజా స్థానంలో పెట్టుకొని పూజ చేసుకుంటే మన ఇంట్లో అమ్మవారు తాండవిస్తుందని అంటారండి. అమ్మవారు వస్తారని కూడా అంటారు, లక్ష్మీ అమ్మవారు వస్తారని కూడా అంటారండి. సో ఈ రకంగా మనం పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పూజ అయిపోయాక మనం ఐటమ్స్ మనం ఎలా శుభ్రం చేసుకుని మళ్ళీ నెక్స్ట్ పూజ కంటే నెక్స్ట్ అమావాస్యకి కానీ లేదంటే నెక్స్ట్ త్రయోదశికి కానీ ఒకవేళ వాడాలనుకుంటే అదే రకంగా చేయాలో ఇప్పుడు ఇదే వీడియోలో మీకు చూపించేస్తాను నేను. ఈ గంగాజల్ వాటర్ అనేది కొంచెం వేసుకుంటానండి. సో తర్వాత వాటర్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుంటాను. సో ఇదిగోండి వాటర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం గంగాజలం వేస్తున్నాను. సో వేసి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే, సో దీన్ని మిక్స్ చేద్దాం. సో ఇప్పుడు మనం వీటిని ఈ వాటర్తో మనం cleaning ప్రాసెస్ పెట్టుకుందామండి. సో cleaning అనేది చేసుకుందాం. సో ఇప్పుడు అది ఎలా చేయాలని మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇలాంటి ఒక వైట్ క్లాత్ కూడా పక్కకు పెట్టుకోండి. వైట్ క్లాత్ కూడా ఒక పక్కన పెట్టుకోండి. ఇలాగ ఒక క్లాత్ అనేది పరుచుకొని ఉంచుకోండి. సో క్లాత్ ఇలా చాలా కొంచెం పెద్ద క్లాత్, మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్ తీసుకొని ఇలా పరుచుకొని ఉంచుకుందాం. మనం cleaning అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఇదిగోండి పసుపు నీళ్ళు ఇక్కడ పెట్టుకున్నాను నేను, ఇది ఇక్కడ దగ్గరలో పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం ఈ గాజులు తీద్దామండి. సో గాజులన్నీ ఇందులో వేసేద్దాం.
అది కొంతసేపు అయ్యాక ఓపెన్ చేసేసి ఫ్యాన్ అనేది ఫ్యాన్ అనేది వేసుకుంటామండి, సరిపోతుంది. నేను ఇలాగ ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నానండి. సో దీనికి ఒక పెద్ద బాక్స్ తీసుకున్నాను. సో ఈ బాక్స్లోని ఇవ్వండి తెలుపు gavvalu, పసుపు gavvalu, గోమతి చక్రాలు, బిల్వపత్రాలు, అదేవిధంగా సిల్వర్ పువ్వులు, అమ్మవారిని కూడా ఇందులోనే పెట్టేసుకున్నానండి నేను. చిన్న వినాయకుడు, వెండి వినాయకుడు, రెండు ఏనుగులు, లోటస్, ఇగోండి ముత్యాలు. సో ఇది బాగుంది కదండి భరణి, చాలా బాగుంది, తీసుకున్నాను. సో బాగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎక్కువగా నేను తీసుకుంటాను. ఇది బ్రాస్ అండి. సో బ్రాస్లో ఫ్యాన్సీలో ఉంది. సో ఇది తీసుకున్నాను నేను. సో ఇందులో నేను తీసుకున్న ముత్యాలన్నీ పట్టేశాయి మొత్తం. మొన్న క్రిందంటే పౌర్ణమికి మన పూజా సామాగ్రి షాప్ వాళ్ళు చెప్తే వాళ్ళు స్పెషల్గా తీ తీసుకుని వచ్చారండి. సో వాళ్ళు కూడా జ్యువెలరీ షాప్ నుంచే తీసుకొచ్చారు. సో నేను తీసుకున్న ముత్యాలు వాళ్ళ దగ్గరే ఇంచుమించు తీసుకొని వచ్చారండి వాళ్ళు. సో వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర ఏంటి అంటే నేను ఎలాంటి సైజ్ తీసుకున్నానో వాళ్ళ దగ్గర కూడా అదే సైజ్ చెప్పాను నేను, మరీ పెద్ద సైజ్ అయితే చెప్పలేదండి. మనకి అష్టోత్తరానికి కదా అని చెప్పి మంచి ముత్యాలనండి నేను తీసుకున్న ఫస్ట్ ముత్యాలే, అలాంటి ముత్యాలు ఇవి కూడా. సో మొత్తం అంతా నా నూట ఎనిమిది ముత్యాలు కూడా అయిపోయాయి. మొత్తం అన్ని కలిపి ఈ బాక్స్లో పెట్టేశాను నాకు. సో ఇవి నేను ముందుగా వాళ్ళు చెప్పుకున్నాను. నాకు క్రిందటి పౌర్ణమి కూడా వాళ్ళు సెట్ సెట్ చేసేసారని తెచ్చి పెట్టేశారు మన పూజా స్టోర్ వాళ్ళు.
ఇప్పుడు ముత్యాలు అనేవి తెచ్చి పెట్టేశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ పౌర్ణమికి మా లక్ష్మీ పూజ కూడా మంచిగా చేసుకున్నాను నేను. ఆ సారి చేసుకున్నది కొంచెం సింపుల్గానే చేసుకున్నానండి. సో ఈసారి ఏంటి అంటే ఆ రోజు గౌరీదేవి కదండి, సో గౌరమ్మ గౌరీ పౌర్ణమి చెప్పాను కదా. సో ఆ రోజు పచ్చగాజులతో అష్టోత్తరం చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి ఈ ముత్యాలు ఈ తెలుపు గవ్వలతో కూడా అష్టోత్తరం అనేది చేసుకున్నానండి. సో అది మీకు చూపించలేకపోయాను. సో నెక్స్ట్ వీక్ మీకు నేను చూపిస్తాను, నెక్స్ట్ మంత్.